హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కొన్ని కూరగాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. లేత బెండకాయలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, గ్రీన్ బెండకాయలు. ఇక్కడ ఎనుగుతుండం బెండ, ఇక్కడ కూడా ఉందండి. ఇక్కడ గ్రీన్ కాకరకాయలు అండి, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇంకా నిన్న మా పిన్ని కొడుకు పెళ్ళి అయితే మా పాప వచ్చి మొత్తం తెంపకపోయిందండి, వీడియో చేయలేదు. ఉన్నాయి నేను తెంపుతున్నా ఇప్పుడు. గ్రీన్ కాకరకాయలు ఇక్కడ కూడా ఉందండి, గ్రీన్ కాకరకాయ. ఇక్కడ ఒక కాకరకాయ గ్రీన్ అండి, ఇవి గ్రీన్ కాకరకాయలు మస్తు కాయలు వస్తున్నాయి. ఇక్కడ కూడా ఒకటి ఉందండి గ్రీన్ కాకరకాయ. ఇగో ఈ పిట్ట, ఇగో చూసారా ఇక్కడ గూడు పెట్టుకుంది చూడండి. గూడు పెట్టుకొని ఇక నన్ను రానియట్లేదండి. ఇక్కడ వంకాయ ఉందండి, చూసారా ఎంత పెద్దగా ఉందో వంకాయ. దోసకాయలు చూడండి ఎంత బాగా కాసాయో, కానీ ఇంకా కలర్ రాలేదు, వచ్చాక తెంపుతాను, తెంపినప్పుడు చూపిస్తాండి. ఇక్కడ కూడా ఒక వంకాయ లేతగా ఉన్నాయండి వంకాయలు. ఇక్కడ కూడా ఒక బ్లాక్ వంకాయ అండి, ఇది ముదిరినట్టుంది, విత్తనాలకు అయింది. ఇక్కడ ఒక బ్లాక్ వంకాయ, ఇక్కడ వైట్ వంకాయలండి. చూడండి ఎన్ని ఉన్నాయో వైట్ ఎగ్ వంకాయలండి. ఇక్కడ పొట్లకాయ అండి, పిచ్చుక పొట్ల చూసారా, ముట్టుకోగానే తెగొచ్చింది, లేతకాయ. ఇగో ఇక్కడ నాటు బీరకాయ అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా చూడండి. కుండలో పెట్టిన నల్ల వంకాయల చెట్టు అండి, నల్ల లాంగ్ వంకాయలు. ఈ చెట్టు వచ్చి కుండలో ఉందండి చూడండి. కాయలు మాత్రం బాగా వచ్చినాయి, బ్లాక్ వంకాయలు. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం, లేతకాయ. చూసారు కదండి, నిచ్చెన వేసుకొని తెంపుతున్న బీరకాయ. ఇగో ఇక్కడ ఇట్లా ఇరసాల్సి వస్తుందండి, అందట్లేదు కాయలు. ఇక్కడ కూడా ఒక పొట్లకాయ ఉందండి, చూసారా? దీన్ని కూడా కట్ చేస్తున్నా, లేత పొట్లకాయ. చూడండి, ఇది గ్రీన్ పొట్ల, వైట్ సారలు. ఇగో హ్యాంగింగ్ పార్ట్స్లో పెట్టి ఇలా గుడ్లు పెట్టిందండి. గుడ్లు పెట్టి ఇక నన్ను రానియట్లేదు. మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి ఈ గుడ్లు. అది మనం గార్డెన్లకు రాగానే అరుస్తుందండి, దాని పిల్లల్ని గుడ్లని మనం ఏమన్నా తింటామేమని. ఎంత చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి గుడ్లు, చుక్కలు చుక్కలు చుక్కలు, పిట్ట గుడ్లని అందుకనే అంటారు. ఇక్కడ పొట్లకాయలు చూశారండి, జంట పొట్లకాయలు అండి. ఇక్కడ మీరు చూసే ఉంటారు. ఇగో జంట పొట్లకాయలు, జంట పొట్లకాయలు, ఆమడాల పొట్లకాయలు, ఈ పిచ్చుక పొట్లండి. జంట పొట్లకాయలలో ఈ కాయలు ఇవి విత్తనాలకు వదిలేస్తుందండి. ఇది ఫస్ట్ టైం మనకు రావటం. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ పెన్సిల్ దొండకాయలు ఉన్నాయండి, కట్ చేస్తున్నా. ఇక్కడ వంకాయ ఇదో రకం అండి. మా గార్డెన్లో చెట్టు చెమ్మకాయలండి, చూసారా గుత్తులు గుత్తులు ఎలా కాసాయో చెట్టు చెమ్మకాయలు చూడండి. ఇవన్నీ విత్తనాల కోసం వదిలేశానండి. ఇది మనకు ఫస్ట్ టైం కాయటం, అందువల్ల నేను ఇవన్నీ విత్తనాలకు వదిలేసిన. చూడండి ఎలా కాసాయో ఇవన్నీ చెట్టు చెమ్మకాయలు. ఈ సీడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. 10 రూపాయలకు ఒక సీడు. మిల్క్ వైట్ సోర అండి, చాలా పెద్దగాను అయిద్ది. 10 kg Sora కూడా అంటారు. 10 kg Sora విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది 2 కేజీలు ఉంటుందండి. దీన్ని అయితే మనం హార్వెస్ట్ చేసుకుందాము. ఇగో ఇది మాత్రం రౌండ్ సోర. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. దీన్ని కట్ చేసి మీకు చూపిస్తానండి. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, కట్ చేసి మీకు చూపిస్తాను. ఇంగో ఇక్కడ చూసారండి బీరకాయ ఎంత పొడవు ఉందో. ఇది గిరిజనుల బీరండి. గిరిజనుల కానుంచి మా అల్లుడు తెచ్చిండు. ఒక్కొక్క కాయ మన పొట్లకాయ సైజు ఉందండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూసారా ఎంత పొడవు ఉందో బీరకాయ. ఇంగో దీన్ని మాత్రం ఒకటి హార్వెస్ట్ చేసుకుందాం. లేతకాయ చూసారా నవనవలాడుతుంది. ఈ కాయకి ఈ కాయకి చూసారా ఎంత తేడా ఉందో, ఎంత పొడవు ఉందో చూడండి. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం.
మనకు పండుగ సమస్య ఉందని ఇగో సోరకాయలకు ఇగో బీరకాయలు కట్టుకుంటున్నాను నేను. చూడండి, ఇప్పుడు మనకు పండుగ సమస్య అనేది ఉండదు. ఉల్లిగడ్డ కవర్లతో మనం ఎలా కడుతున్నామో చూడండి. ఇక్కడ సీతాఫలం ఉందండి. చూడండి, ఇది మనకు ఫస్ట్ పంట ఈ సంవత్సరానికి. పోయినసారి సమ్మర్లో కూడా బాగా కాసేది, అయినా ఇప్పుడైతే మనకు ఇదే ఫస్ట్ కాయ. ఇది హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత పెద్దగా ఉందో సీతాఫలం. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. సోరకాయ, నాటు బీరకాయలు, గ్రీన్ పిచ్చుకపొట్ల, వైట్ పిచ్చుకపొట్ల, పెన్సిల్ దొండ, సీతాఫలం, నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు, గ్రీన్ వంకాయలు, కాకరకాయలు, ఎలిఫెంట్ టస్క్ బెండ, గ్రీన్ బెండకాయలు నిన్న మొన్న కొంచెం తెంపానండి ముదురుతాయని. ఇక మొత్తం హార్వెస్ట్ చేశానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాటు విత్తనాల కోసం పృథ్వీరాజ్ గార్డెన్ని సంప్రదించండి.